చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ప్రజల యొక్క ఆశల్ని క్యాష్ చేసుకుంటారు. ఎవరికైనా కానీ కొన్ని తీరని కోరికలు ఉంటాయి, కలల్లో బతికే కోరికలు. ఆ కలల్లో నేను బతికిస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తూ ఉంటారు. వాస్తవానికి అధికారంలోకి వచ్చాక ఏమీ చేయరు, ఏమి ఎక్కడా చేయరు. దానికి 2014లో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలు విని నేను కూడా కొంత అట్రాక్ట్ అయ్యా. కానీ నేను ఓటు జగన్ గారికి వేశాను. అట్రాక్ట్ అయిన విధానం ఎట్లా అంటే, బుల్లెట్ ట్రైన్లు పరిగెత్తిస్తా, తెలంగాణ మనల్ని దెబ్బ కొట్టి ఇటు పంపించేసింది, హైదరాబాద్ నేను లేకపోతే హైదరాబాద్ లేదు, నేనే హైదరాబాద్ డెవలప్ చేశాను, ఇప్పుడు నాకు అవకాశం ఇస్తే సీమాంధ్రాన్ని సింగపూర్ చేసేస్తా, సీమాంధ్రాలో బుల్లెట్ ట్రైన్లు పరిగెత్తిస్తా, సీమాంధ్ర మొత్తం ఇంటికి ఒక ఉద్యోగం ఇచ్చేస్తా, నిరుద్యోగం అనేది లేకుండా చేసేస్తా, రైతులకు రుణమాఫీ చేసేస్తా, డ్వాక్రా రుణమాఫీ చేసేస్తా, ఇంకా చంద్రబాబు నాయుడు గారు మీరు కోరుకోండి, మీరు ఏదంటే అదే నేను చేసేస్తా అనే రేంజ్లో చెప్పారు. వామ్మో, నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ చేస్తారేమో అని చెప్పి ఆ వయసులో నాకే అనిపించింది. ఇంకా నాలాంటి వాళ్ళు, ఆ యువత 19 ఏళ్ళు 20 ఏళ్ళు ఆ ప్రాయంలో ఉన్న వాళ్ళు ఎవరికైనా కానీ అమ్మో ఇంత చేస్తారా అని ఎవరికైనా అనిపించింది కదా, వాళ్ళకి రియాలిటీ తెలియదు. ఇక ఆశల మీద చంద్రబాబు నాయుడు గారు ఎలా కొడతారంటే చిన్న ఎగ్జాంపుల్ చెబుతా. మొన్న ఎలక్షన్లో కూడా, మొన్న 2024 ఎలక్షన్ కంటే ముందు కుప్పంకి వెళ్ళి కుప్పంలో పండినటువంటి టమాటాలని కార్గో విమానాల ద్వారా విదేశాల్లో అమ్మిస్తాను అని చెప్పారు. అది సాధ్యపడిందా? 18 నెలలు అయింది. చంద్రబాబు నాయుడు గారు ఒక్క టమాటకాయను బయట విదేశాలకు కార్గో విమానాల్లో పంపించి అమ్మించారా ఆ రైతుల్ని? అక్కడ తాడిపత్రి అరటికాయలు విదేశాల్లో పంపిస్తాను అని చెప్పారు. ప్రభుత్వమే, నేను అనేది ఎవడో ప్రైవేట్ వ్యక్తులు పంపించే వ్యాపారం కాదు, ప్రభుత్వం అండదండగా ఉండి దళారీ వ్యవస్థ లేకుండా పూర్తిగా ఇది తీసుకుని అమ్మించే ప్రక్రియ స్టార్ట్ అయిందా? లేదు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అలాగే ఉంటుంది. ఇక నిరుద్యోగులకు 3000 ఇస్తా, కంపెనీలు విపరీతంగా తీసుకొస్తా, అందరికీ జాబులే జాబులేంగా ఎక్కడొచ్చినాయి? మహిళలకి జగన్ గారు ఇచ్చే సంక్షేమం కంటే రెట్టింపు చేస్తా, మీకు ప్రొవిజన్ రేట్లు తగ్గించే ప్రక్రియ చేస్తా, ప్రతి ఒక్కరికి లాభదాయకంగా చేస్తా. ఏమైనా చేశారా? ఏమీ చేయలే. ఉద్యోగులు తీసుకోండి, ఉద్యోగులకి జగన్ గారు ఎంత చేశారో అంతకు మించిన మెరుగ్గా చేసేస్తా, బాగు చేసేస్తా. జగన్ గారు 11 డిఏలు ఇచ్చారు. చంద్రబాబు గారు మొన్న ఒక్క డిఏ ఇచ్చారు. అధికారంలోకి వచ్చి 18 నెలలే 4 డిఏలు ఒకటి, అది కూడా విడతల వారికి ఇస్తానన్నారు. మిగిలిన 3 ఒకసారేమో రిటైర్డ్ అయినాక ఇస్తానని చెప్పి తర్వాత మళ్ళీ ఉద్యోగులు గోల్ చేశారు, అవి సవరణ చేశారు. ఐఆర్ ఇవ్వాలా, పిఆర్సీ కమిషన్ చైర్మన్ చేయలా. కానీ మాటలు చంద్రబాబు నాయుడు గారు ఎలా చెప్పారు? పీక్లో ఉంటుంది. కనుక ఈరోజు జగన్ గారు వాస్తవానికి ఈరోజు ఆయన పరిపాలన లేకపోయినా ఆయన పరిపాలన గురించి ఆయన చేసినటువంటి పనులే చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు జనాల్లో చెబుతున్నారు. వాస్తవానికి స్టార్ క్యాంపెయినర్లు వాళ్ళే. ఎలా చెప్తా వినండి.
ఒక స్కూల్కి వెళ్ళాడు పవన్ కళ్యాణ్ గారు, జెడ్పీ స్కూల్కి. ఇది బాగుంది, అద్భుతంగా ఉంది స్కూలు, ఇట్లా ఇట్లా కొట్టుకుంటా బాగుంది, సూపర్ బాగుంది జెడ్పీ స్కూల్ అయితే బాగుంది. వీడియో వైరల్ అయింది పెద్ద ఎత్తున. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఆ తర్వాత నారా లోకేష్ గారు. పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారుగా జెడ్పీ స్కూల్కి, ఇప్పుడు నారా లోకేష్ గారు, చంద్రబాబు గారు స్కూల్స్కి వెళ్ళి అక్కడే అన్నం తినటం, విద్యార్థులతో ముచ్చటించడం, ఆ తర్వాత స్కూల్ బెంచీలు మేము కూర్చోవటం, బెంచెస్ మీద నాడు నేడు కింద డెవలప్ అయిన ఇంగ్లీష్ మీడియం కంటిన్యూ చేయటం, తర్వాత ఆ స్కూల్స్ పూర్తి స్థాయిలో అది ఇదని చెప్పడం చంద్రబాబు నాయుడు గారు మనం చూసాం ఇంగ్లీష్లో అడిగిపోయి మాట్లాడటం కూడా. అప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు స్టార్ క్యాంపెయినర్ అని అర్థమైంది. ఇక నిన్న కూడా ఈ మా దగ్గర రిషికొండలో కొండ దగ్గర మీకు బీచ్ వచ్చినా బీచ్కి ఫేస్ చేసుకుని ఒక భూమి ఇస్తాను ఐదు అని చెప్పి రిషికొండ భవనం అద్భుతం అని చెప్పి వీళ్ళే లేపుతారు. నాడు విచ్చలవిడి తిడతారు, ఈరోజు రిషికొండ అద్భుతం అని చెబుతారు. ఆ తర్వాత సింగపూర్ వెళ్తాడు చంద్రబాబు నాయుడు గారు. వెళ్ళి మా దగ్గర పోర్ట్లు ఉన్నాయి, పోర్ట్లు బాగా డెవలప్ చేస్తున్నాం, మీకు ఎన్ని కావాలంటే ల్యాండ్స్ ఇస్తాం, మీరు వచ్చి పోర్ట్లు త్రూ మీరు డెవలప్ చేసుకోండి, పోర్ట్లు ఒడ్లు మేము ఇస్తాం, మేము బాగా డెవలప్మెంట్ ప్రక్రియ పోర్ట్లు బాగా అనుసంధానం చేసుకోండి ఐదని చెప్పి సింగపూర్లో చెబుతాడు చంద్రబాబు నాయుడు గారు. దావోస్ వెళ్ళిన పోర్ట్ల గురించి చెబుతారు. సచివాలయాలు విజయవాడ వరదల్లో బాగా పనిచేసింది. ఆ తర్వాత మన దగ్గర మోందా తుఫాను మొన్న ఈ మధ్య జరిగింది, అది బాగానే పనిచేసింది సచివాలయ వ్యవస్థ. సచివాలయ వ్యవస్థను అనుసంధానం చేస్తూ అద్భుతంగా పనిచేసిన సచివాలయ వ్యవస్థను ఆయనే చెబుతారు. విజయవాడ వరదల్లో జనాలందరికీ నేను అడిగాను మీకు ఫుడ్ ఎలా సప్లై చేయాలంటే, అప్పుడు వాళ్ళందరూ రేషన్ వాహనాల ద్వారా సప్లై చేయండి అని చెప్పి నాకు ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా చెప్పారు. అనగానే రేషన్ వాహనాలు వాడుకొని కూడా మేము ఫుడ్ పంపించామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అదే రేషన్ వాహనాలని పొగుడుతారు. నిజంగా స్కూల్స్, పోర్ట్స్, రేషన్ వాహనాలు, సచివాలయ వ్యవస్థ, ఇంకా చెప్తున్నా చూడండి. ఏదైతే ఈరోజు మహిళలకి అమ్మ ఒడి, లేకపోతే ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్న రైతు భరోసా, ఆ తర్వాత నిన్న వెళ్ళినటువంటి ఇల్లులు ఆయన పంచారు కదా, శాంక్షన్ చేశారు కదా, ఆయన చేశారని చెప్పుకున్న 3 లక్షల ఇల్లు జగన్ గారి, అవి వాళ్ళ లబ్ధిదారులకు కూడా తెలుసు. ప్రతిదీ ఈయన ఈ 18 నెలల కాలంలో జగన్ గారు చుట్టూ తిప్పుతూ ఉన్నారు. చివరికి ట్విస్ట్ ఏంటంటే విశాఖపట్నంలో నిన్న చేసుకున్నటువంటి ఎంఓయూల్లో ఆదాని గారు కొడుకు స్వయంగా వచ్చి, అయ్యా గూగుల్ డేటా సెంటర్ మేము అనుసంధానం చేసి చేస్తున్నాం, ఆల్రెడీ రన్నింగ్లో ఉంది ప్రాజెక్ట్ అని చెప్పారు. వీళ్ళు డౌన్ ప్లే చేశారు మొన్నటిదాకా. విశాఖపట్నం గురించే తీసుకోండి, జగన్ గారు ఉన్నప్పుడు భూకంపాలు వస్తాయి, సునామీలు వచ్చేస్తాయి, విశాఖపట్నం నీరు గారిపోద్ది అనే రేంజ్లో ఇచ్చారు. విశాఖపట్నం ఆక్రమణకు గురైపోయింది అన్నారు. ఈరోజు విశాఖపట్నంలో గవర్నమెంట్ భూమి కానిస్తే చాలు 99 పైసలకి, అర్ధ రూపాయికి, పావలాకి ఇచ్చేసే పరిస్థితికి వచ్చింది.
మరి ఇదే విశాఖపట్నం మరి ఏమీ కాలేదని తేలింది. విశాఖపట్నం ఈరోజు అద్భుతంగా వీళ్ళకి కనపడుతుంది. మరి నాడు ఎందుకు అద్భుతంగా కనపడాల? జనాలు ఇవన్నీ ఆలోచించరా? ఎవరో ఒక స్టార్ క్యాంపెయినర్లు వీళ్ళే, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు. ఇవన్నీ జనాలకు అర్థమయ్యేలో మళ్ళీ ఏదో డైవర్షన్ పాలిటిక్స్ ఒకటి తీసుకొచ్చి మళ్ళీ అటు తిప్పుతారు, మళ్ళీ అటు తిప్పుతారు. చంద్రబాబు నాయుడు గారు కళల్లో బతికిస్తూనే రియాలిటీలోకి వచ్చేలేక జగన్ గారి వైపు వస్తారు. జగన్ గారు తీసుకొచ్చిన రియాలిటీని ఈయన అమలు చేసుకుంటూనే కళల్లో మాటలు చెప్తూ ఉంటారు. అంటే చంద్రబాబు నాయుడు గారు ఒక లేయర్లో జనాలను తీసుకెళ్ళి ఒరిజినల్ లేయర్లో ప్లాట్ఫామ్ మీద ఆయన నడుస్తూ ఉంటాడు. ఇదే కరెక్ట్గా కనపడతా ఉంది. అంటే జగన్ గారి పరిపాలనలో రియాలిటీలో తీసుకెళ్ళారు జనాల్ని. అది చంద్రబాబు నాయుడు గారు కాదు, రియాలిటీ ఎక్కడ వద్దు, మీరు ఎక్కడ అంటారు. ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు అక్కడనే బతికించే ప్రయత్నం చేస్తున్నా నమ్మరు, నమ్మరు. నిరుద్యోగులకి ఎంత మాటలు చెప్పారు ఈరోజు, ఏది ఒక్క జాబ్ అన్న వచ్చింది IT సెక్టార్లో కానీ లేదా వివిధ సెక్టార్లో కానీ ఎక్కువ ఎవరికి లేదు. మరి.